మహిళలు ఏ రంగంలో కూడా తక్కువ కాదని, ప్రస్తుతం వారు అన్ని రంగాల్లో తమదైన శైలిలో సత్తా చాటుతున్నారని అదనపు కలెక్టర్ సంచిత్ గంగ్వార్ తెలిపారు. వారు అభివృద్ధి చెందినప్పుడే సమాజం కూడా అభివృద్ధి చెందుతుందని, కాబట్టి మహిళలంతా అభ్యున్నతికి పథంలో నడవాలని ఆయన ఆకాంక్షించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని గురువారం కలెక్టరేట్లోని ప్రజావాణి హాల్లో మహిళా, శిశు, దివ్యాంగుల, వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళా దినోత్సవ వేడుకలకు వచ్చిన అందరూ ఓటర్ ప్రతిజ్ఞ, బేటీ బచావో బేటీ పడావో ప్రతిజ్ఞ చేశారు.
సామర్థ్యాలతో ఆకాశానికి ఎదుగుతుంది, ఎందరికో స్ఫూర్తినిస్తుంది, ఒక మహిళా లోకాన్ని మేల్కొల్పుతుంది సునీత విలియమ్స్ లా అంటూ మరి చక్కటి కవితల్ని మనం మహిళలకు సంబంధించి ఎన్నో ఈ సందర్భంగా ప్రస్తావించుకోవచ్చు. మహిళల జీవితాలు ఆనందభరితంగా, ఆహ్లాదభరితంగా, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్లు కుటుంబ నేపథ్యంతో, కుటుంబంతో ఆరోగ్యవంతంగా విలసిల్లాలని మనం అందరం కూడా ఈ సందర్భంగా ఆకాంక్షిస్తూ, పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత మతం, జాతి, కులం, వర్గం, భాష ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై హింద్.
రెండవది స్వీప్ యాక్టివిటీ. స్వీప్ యాక్టివిటీ అంటే వెరీ సింపుల్, మన అందరికీ ఓట్ చేయాలి. Simple, that's it. Voter card లేదంటే రిజిస్ట్రేషన్ చేయాలి, ఓటర్ కార్డు ఉంటే ఓట్ చేయాలి. ఇప్పుడు రెండు మూడు నెలల లోపల లోక్సభ ఎన్నికల ఆ, ఉన్నాయి. ఆ, మన రాష్ట్ర ఒక డెమోక్రసీ, మన ఆ, దేశ ఒక డెమోక్రసీ ఉంది. ఒక డెమోక్రసీలో ఓట్ చేయడం మన హక్కు మరియు.